ప్రయాగ్రాజ్లోని కుంభమేళా సందడిలో DSP మేడంకు ఓ అవాక్కయ్యే సంఘటన ఎదురైంది. పుష్కర స్నానం కోసం వెళ్లిన ఆమెకు అక్కడ ఉన్న నాగ సాధువును చూసిన క్షణం ఆమె ఊపిరి ఆగపోయినంత పని అయ్యింది. ఎందుకంటే ఆ సాధువు ఎవరో కాదు, ఆమె మొదటి భర్త. తనను మానసికంగా, శారీరకంగా బాధపెట్టి విడాకులు తీసుకున్న వ్యక్తి ఇప్పుడు సన్యాసిగా మారిపోయి ఆమె కాళ్ల ముందు ఏడుస్తున్నాడు. కవిత ఆ సంఘటనకు ఎలా స్పందించింది? ఆమె తీసుకున్న నిర్ణయం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. కవిత చిన్నప్పటినుంచి అనేక అవమానాలు ఎదుర్కొని ఎలా DSP స్థాయికి ఎదిగిందో తెలుసుకుంటే మీరే గర్వపడతారు. ఈ కథలోని ప్రతి మలుపు మీ మనస్సును కదిలిస్తుంది. మరి అసలు కథ ఏమిటో పూర్తిగా వినాల్సిందే. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ పట్టణానికి సంబంధించినదే. అక్కడ ఓ మధ్య తరగతి కుటుంబంలో ఓ అమ్మాయి పుట్టింది. ఇంట్లో ఇప్పటికే చాలామంది అమ్మాయిలు పుట్టినందున మరో అమ్మాయి పుట్టడం చూసి అందరూ నిరాశపడ్డారు. అందరికీ కొడుకు కావాలి. కాని కూతురు పుట్టినందుకు ఎవరూ సంతోషించలేదు. ఆ పాపకి కవిత అని పేరు పెట్టారు. కవిత తండ్రి పేరు దీనదయాల్, తల్లి పేరు సావిత్రి. కవిత చిన్నప్పటినుంచే చదువులో చాలా తెలివిగా ఉండేది. ఆమె ప్రయాగ్రాజ్లోని ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ తరగతిలో ఎప్పుడూ అత్యధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించేది. స్కూల్ టీచర్లు తరచుగా ఆమె తల్లిదండ్రులకు, మీ అమ్మాయి చాలా ముద్దుగా చదువుతుంది, భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదుగుతుంది అని చెప్పేవారు. కవితను ఇంకా చదివించమని సలహా ఇచ్చేవారు. కాని ఆమె తండ్రి ఎప్పుడూ, అది అమ్మాయి చదివి ఏం చేస్తుంది, చివరికి ఇంట్లో వంటలు చేసి అత్తగారింటిని చూసుకోవాల్సిందే అనేవాడు. అయితే ఆమె తల్లి సావిత్రి మాత్రం భర్తతో గొడవపడి అయినా కవితను చదివించేది. సమయం గడిచేకొద్దీ కవిత పదో తరగతి చేరుకుంది. ఆమె వయసు అప్పటికి పదహారు సంవత్సరాలు. అదే సమయంలో సమాజంలోని కొందరు కవితకు పెళ్లి సంబంధం తీసుకువచ్చి ఆమె తల్లిదండ్రులు, తాతయ్య, అమ్మమ్మల దగ్గర మాట్లాడారు. పదహారు ఏళ్లే అయిన కవిత ఈ విషయం విని బాధపడింది. కాని ఆమె తండ్రి దీనదయాల్ మాత్రం చాలా సంతోషించాడు. ఎందుకంటే అబ్బాయి పెద్ద మనిషి ఇంటివారైనందున కూతుర్ని త్వరగా పెళ్లిచేసి బాధ్యత పూర్తిచేయాలని భావించాడు. కవిత తాతయ్య, అమ్మమ్మ కూడా ఈ సంబంధానికి అంగీకరించారు. కాని సావిత్రి మాత్రం మౌనంగా బాధపడింది. కవిత అభిప్రాయాన్ని ఎవరూ అడగలేదు. ఆమెకు ఇష్టం, ఇష్టం లేకపోవడాన్ని ఎవరూ పట్టించుకోలేదు. అబ్బాయి వయసు పంతొమ్మిది సంవత్సరాలు, కాని కవిత మాత్రం ఇంకా పదహారు సంవత్సరాలే. తన పెళ్లి ఫిక్స్ అయ్యిందని, కొన్ని రోజుల్లో పెళ్లి జరుగుతుందని తెలిసి కవిత చాలా బాధపడింది. తల్లితో, నాకు ఇంకా చదవాలి, పదకొండో పన్నెండో క్లాస్ రాయాలి, నాకు పెళ్లి వద్దు అని చెప్పింది. కాని తల్లి సావిత్రి ఏం చేయగలిగేది? భర్త, మామ, అత్తముందు ఆమె కూడా బలహీనపడిపోయింది. ఒకరోజు సావిత్రి భర్త దీనదయాళ్ని నచ్చజెప్పడానికి ప్రయత్నించింది. కవిత ఇంకా పెళ్లి చేసుకోదల్చుకోలేదు, పిల్చి చదివించిద్దాం, తర్వాత పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పింది. కాని దీనదయాళ్ చాలా కోపం తెచ్చుకున్నాడు.
సావిత్రిని కొట్టాడు. నీ వల్లే కూతురు పాడవుతుంది. పెద్దదే ఎవరితోనో పారిపోతే నా పేరు చెడిపోతుంది. ఇప్పుడే పెళ్లి చేసి బాధ్యత తీర్చేస్తాను అన్నాడు. తల్లి తండ్రి గొడవ చూస్తూ తల్లిని కొడుతుండగా చూసిన కవిత హృదయం ముక్కలైంది. చివరికి తల్లి బాధపడటం చూడలేక కవిత పెళ్లికి ఒప్పుకుంది. ఆ తర్వాత కవిత పదో తరగతి పరీక్ష రాసి మంచి మార్కులతో పాసయ్యింది. కాని పెళ్లి తేదీ దగ్గరపడింది. తాను ఒప్పుకోకపోయినా బాల్యవివాహం జరగాల్సి వచ్చింది. పెళ్లి తర్వాత కవిత భర్తతో మాట్లాడటానికి ప్రయత్నించింది. కాని అతను ఆమెను పట్టించుకోడు. దగ్గరకు కూడా రాడు. కవిత నిత్యం అత్తగారింట్లో సేవలు చేసేది. తెల్లవారుజామున లేచి వంటచేసి ఇంటిని శుభ్రం చేసి అన్ని పనులు చేసేది. రోజులు గడిచేకొద్దీ అత్త, మామ కవితను మానసికంగా, శారీరకంగా వేధించటం మొదలుపెట్టారు. భర్త కూడా రోజూ రాత్రి మద్యం తాగవచ్చి కవితను వేధించటం ప్రారంభించాడు. చిన్న చిన్న విషయాలకు కొట్టటం, నొప్పించటం నిత్యకృత్యంగా మారిపోయింది. కవిత లోపలికి పూర్తిగా మురిగపోతూ తీవ్రంగా బాధపడేది. ఒకరోజు తల్లిదండ్రుల ఇంటికి వెళ్లి తన కష్టాలను వివరించింది. కాని తండ్రి సహాయం చేయలేదు. అత్తింటి మాట విను, భర్తతో ఎక్కువగా గొడవపడకు అని చెప్పి తిరిగి పంపించాడు. అత్తింటి జీవితం పూర్తిగా నరకంగా మారింది. ఒకరోజు కవిత తన స్నేహితురాలు సరోజ్ని కలిసింది. సరోజ్ చెప్పింది, నీ పదో తరగతి ఫలితాలు వచ్చాయి. నువ్వు డిస్ట్రిక్ట్ టాప్ చేశావు. ఇది విని కవిత కాస్త సంతోషించింది. కాని వెంటనే కన్నీళ్లు పెట్టుకుంది. సరోజ్ అడిగింది, టాప్ అయ్యావ్ కదా, అయినా ఎందుకు ఏడుస్తున్నావ్? అప్పుడు కవిత తన బాధలు చెప్తూ, నాకు ఇంకా చదవాలి, పెద్ద అధికారి కావాలి. కాని నా అత్తగారింట్లో నన్ను రోజూ వేధిస్తారు అని చెప్పింది. సరోజ్ కవితకు ధైర్యం చెప్పింది. ఎంతకాలం ఈ నరకంలో ఉండాలి? ఒకరోజు తప్పక బయటకి రావాలి. లేకపోతే ఈ బాధలతోనే చనిపోతావు. నీ భవిష్యత్తు కోసం పదకొండో తరగతి తర్వాత పన్నెండో తరగతి రాసేయ్. నీ కలల్ని నిజం చేసుకో అని చెప్పింది. ఈ మాటలు కవిత మనసులో బలంగా నిలిచిపోయాయి. కొన్ని రోజుల తర్వాత కవిత అత్తింటిని వదిలి రాత్రివేళ కొంత బంగారం తీసుకుని బస్సెక్కి ఢిల్లీకి పారిపోయింది. అక్కడ తన స్నేహితురాలిని ఆశ్రయించి పదకొండో తరగతిలో చేరి చదువును కొనసాగించింది. చివరికి కవిత ఓ ప్రభుత్వ కాలేజీలో స్కాలర్షిప్ ద్వారా అడ్మిషన్ పొందింది. తన స్నేహితురాలి ఇంట్లోనే ఉండేది. దగ్గర ఉన్న కొన్ని నగలు, డబ్బుతో గడిచేది. ఇలా కాలం నెమ్మదిగా గడుస్తూ పోయింది. కవితను వెతికి విసిగిపోయిన తల్లిదండ్రులు, అత్తగారింటివారు చివరికి ఆమె కోసం వెతకడం మానేశారు. ఇక కవిత తన చదువును కొనసాగిస్తూ పదకొండో తరగతి తర్వాత పన్నెండో తరగతిని కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించింది. ఆమె అద్భుతమైన ఫలితాల వల్ల ఒక మంచి కాలేజీలో అడ్మిషన్ పొందింది. అక్కడ బిఏ చదువుతూ మళ్లీ అత్యుత్తమ మార్కులతో ఉత్తీర్ణత సాధించింది. ఈ విజయాలతో ఆమె పేరు మారుమ్రోగపోయింది. కవిత ఇప్పుడు ఒక పెద్ద అధికారి కావాలని లక్ష్యంగా పెట్టుకుంది.
ఒకరోజు గిల్లీలోని ఆమె కాలేజీకి జిల్లా కలెక్టర్ మేడం వచ్చారు. వారు తమ జీవితంలో ఎదుర్కొన్న కష్టాలను, పోరాటాలను విద్యార్థులతో పంచుకున్నారు. కవిత ఆ మాటలు విని చాలా ప్రభావితమైంది. ఆమె మనసులో కలెక్టర్ అవ్వాలనే సంకల్పం బలపడింది. కాని కలెక్టర్ అవ్వడానికి ఏం చేయాలి? దానికోసం ఏ పరీక్షలు రాయాలి? ఈ విషయాల గురించి తనకు అవగాహన లేకపోయింది. ఆ సందేహాన్ని తీర్చుకోవడానికి ఆమె కళాశాల ఆవరణలో కలెక్టర్ మేడంని వెంబడించింది. అది గమనించిన మేడం, బిడ్డా, నీకేం కావాలి? నేను ప్రసంగిస్తున్నప్పుడు నీలో ఒక ప్రత్యేకమైన వెలుగు కనిపించింది. చెప్పు, ఏమైనా సందేహమా అని అడిగారు. ఆ మాటలు విన్న కవిత తన జీవితంలోని నిజాలను వారికి చెప్పింది. తన బాల్యవివాహం, అత్తింటి వేధింపులు, భర్త చేసే అఘాయిత్యాలు, అక్కడి నుండి తప్పించుకుని ఇక్కడికి వచ్చి చదువు కొనసాగించడం అన్నీ వివరించింది. ఇది విన్న కలెక్టర్ మేడం, బిడ్డా, నువ్వు నిజంగా ధైర్యం చేసినవే. నువ్వు సాహసంతో ముందుకు సాగుతున్నావు. నీ భవిష్యత్తును వెలిగించుకోవడానికి నువ్వు తగినంత శక్తివంతురాలివి అని అన్నారు. వెంటనే కవిత, మేడం, నాకు ముందుగా ఏం చేయాలో తెలియడం లేదు. నేను మీలా కలెక్టర్ అవ్వాలనుకుంటున్నాను. నాకు మార్గదర్శనం చేయండి అని కోరింది. మేడం ముచ్చటపడుతూ, ఒక జిల్లా కలెక్టర్ కావాలంటే యూపీఎస్సీ నిర్వహించే ఐఏఎస్ పరీక్షను రాయాలి. ఈ పరీక్ష చాలా కఠినమైనది. అయితే నిన్ను చూస్తుంటే అది ఖచ్చితంగా సాధిస్తావనే నమ్మకం నాకు ఉంది. కష్టపడితే నువ్వు కూడా కలెక్టర్ అవ్వగలవు అని ధైర్యం చెప్పారు. ఇది విన్న కవిత తను సాధించాల్సిన లక్ష్యమేంటో ఖచ్చితంగా అర్థం చేసుకుంది. వెంటనే ఐఏఎస్ కోసం ప్రిపరేషన్ మొదలుపెట్టాలని నిర్ణయించుకుంది. కొద్ది రోజుల తర్వాత కవిత ఒక కోచింగ్ సెంటర్లో చేరింది. తన దగ్గర ఉన్న కొన్ని నగలు అమ్మేసి ఫీజు చెల్లించింది. అక్కడ ఆమె ఐఏఎస్ కోసం సిద్ధమవుతున్న మరో యువకుడు రవిని కలిసింది. రవి కూడా చాలా కష్టజీవి. ఓ పేద కుటుంబం నుంచి వచ్చిన అతను తన భవిష్యత్తును మెరుగుపరుచుకోవడానికి ఇంటిని వదిలి గిల్లికి వచ్చాడు. ఇద్దరి మధ్యగా స్నేహం ఏర్పడింది. ఇద్దరు కలసి చదవడం, ఒకరిని ఒకరు ప్రోత్సహించడం, కలెక్టర్ అవ్వాలనే ఉద్దేశంతో ముందుకు సాగడం జరిగింది. కొంతకాలానికి వారి బంధం స్నేహాన్ని దాటి మరింత మధురంగా మారింది. చివరకు ఒకరోజు రవి తన ప్రేమను కవితకు వ్యక్తం చేశాడు. కవిత, నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. కాని కవిత ఒప్పుకోలేకపోయింది. నా భర్త ఇంకా బతికే ఉన్నాడు. అతనితో నేను ఎప్పుడూ సమీపించకపోయినా నా బాల్యవివాహం జరిగింది. నేను నీతో ఎటువంటి అబద్ధం చెప్పను. నాకు నువ్వంటే చాలా ఇష్టం. కాని నేను ఇప్పుడే ఏ నిర్ణయం తీసుకోలేను అని చెప్పింది. అయితే రవి, నాకు నీ గతంతో ఎటువంటి సంబంధం లేదు. నువ్వు ఎవరు, ఎలా ఉన్నావనే విషయం కాదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మనిద్దరం కలసి కలెక్టర్ అవ్వాలి అని ధైర్యంగా చెప్పాడు. కవిత చివరకు అంగీకరించింది. కాని ఒక పెద్ద సమస్య ఎదురైంది. సంబంధం పెరుగుతున్న కొద్దీ రవి తన చదువుపై శ్రద్ధ తగ్గించాడు. కవిత మాత్రం ఇప్పటికీ తన లక్ష్యంపై పూర్తిగా దృష్టి పెట్టింది.
ఇప్పుడు పెద్ద పరీక్ష సమీపిస్తోంది. కవిత తన పరీక్షను చాలా అద్భుతంగా రాయగా రవి కూడా తన పరీక్షను ఇచ్చాడు. కాని ఫలితాలు పూర్తిగా విరుద్ధంగా వచ్చాయి. కవిత అత్యుత్తమ మార్కులతో ఉత్తీర్ణత సాధించగా రవి ఫెయిల్ అయ్యాడు. ఇది చూసి రవి తీవ్రంగా బాధపడ్డాడు. ఆ సమయంలో కవిత రవితో, మనిద్దరం కొంతకాలం దూరంగా ఉంటే మంచిది. ఎందుకంటే ఇలా ఉంటే మన చదువుపై ప్రభావం పడుతుంది. ఇప్పుడు మనం చివరి దశలో ఉన్నాం అని చెప్పింది. కవిత మాటలు వినగానే రవి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. నిజంగా నువ్వు కలెక్టర్ అయ్యావా? నువ్వు నిజంగా టాప్ చేశావా? అని ఆశ్చర్యంగా అడిగాడు. రవి నవ్వుతూ, అవును, నువ్వు మొత్తం జిల్లాలో ఫస్ట్ ప్లేస్ వచ్చావు. ఇప్పుడు నువ్వు కలెక్టర్ కావడానికి అవకాశమొచ్చింది. నువ్వు నిరూపించుకున్నావు, ఎంతటి కష్టమైన పరిస్థితులు వచ్చినా అసలు లక్ష్యాన్ని సాధించవచ్చు అని చెప్పాడు. కవిత కంట కన్నీళ్లు తుడుచుకుంటూ, ఇది నువ్వు ఇచ్చిన ప్రోత్సాహం, నీ తోడ్పాటుతో సాధ్యమైంది. నీ సహాయం లేకపోతే ఈ మార్గాన్ని నేను నడవలేను అని చెప్పింది. రవి, కవిత ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ మధురంగా నవ్వుకున్నారు. కవిత విజయమొక వ్యక్తిగత విజయం మాత్రమే కాదు, తన జీవితంలో ఎదుర్కొన్న ప్రతి కష్టం, పోరాటానికి ఒక గుర్తింపు. కవిత జీవితంలో ఇప్పుడు కొత్త అధ్యాయం మొదలైంది. రవి కూడా ఆమె విజయాన్ని చూసి గర్వంగా భావించాడు. వారిద్దరూ విజయం అంటే కేవలం చదువు, కష్టపడడం మాత్రమే కాదు, కలను నెరవేర్చటానికి నిరంతరం పోరాడటమేనని అర్థం చేసుకున్నారు. కొన్ని రోజుల తర్వాత కవిత ఇంటర్వ్యూలో అద్భుతంగా ప్రదర్శన ఇచ్చింది. ఫలితం వచ్చాక కవిత కలెక్టర్గా ఎంపికయింది. రవి ఆమెకు అభినందనలు చెప్పాడు. నువ్వు కేవలం నీకోసం మాత్రమే కాదు, ప్రతి మహిళ కోసం ఒక స్ఫూర్తి. సమాజం వేయించే ఒత్తిడులు, అడ్డంకులను అధిగమించగలమని నువ్వు నిరూపించావు. కవిత చెప్పింది. ఇది నా విజయం కాదు, నన్ను నమ్మి నా ప్రతి అడుగునా తోడుగా నిలిచిన అందరి విజయం. కాని కవిత కలెక్టరైనా వారి కథ ఇక్కడితో ముగియలేదు. కవిత రవితో, నాకు డిఎం పోస్టింగ్లో చేరడానికి ముందు నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది. కాని ముందుగా నా భర్తతో చట్టపరంగా విడాకులు తీసుకోవాలి అని చెప్పింది. ఆమె భర్తకు నోటీసు పంపింది. కాని అతని నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఇలా కాలం గడిచింది. కవిత తొలిసారి ఉత్తరప్రదేశ్లో లక్నోలో పోస్టింగ్ పొందింది. ఆ ఉద్యోగంలో చేరడానికి ముందు తల్లి దగ్గరికి వెళ్ళింది. కిచెన్లో ఉన్న తల్లి కవితను చూసి ఆనందంతో ఏడ్చేసింది. నువ్వు ఎక్కడిపోయావు? ఇన్ని సంవత్సరాలు ఎంత బాధపడ్డామో తెలుసా అని అడిగింది. కవిత చెప్పింది, అమ్మా, నేను ఢిల్లీలో చదివి ఇప్పుడు కలెక్టర్ అయ్యాను. అమ్మ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. తండ్రిని పిలిచి, చూడు, మన అమ్మాయి కలెక్టరయింది అని చెప్పారు. తండ్రి ఏడుస్తూ, నాకు మాఫ్ చేయు బిడ్డా.
సమాజపు ఒత్తిడులకు లోనై నీ చిన్న వయసులోనే పెళ్లి చేసి నీ బాధను అర్థం చేసుకోలేదు. కాని నువ్వు పోరాడి ఇంత పెద్దదానివై నన్ను గర్వపడేలా చేశావు అని అన్నారు. కవిత తల్లిదండ్రులను హత్తుకుని, ఇప్పుడు అన్నీ మంచిదే, మనం ఇకనుంచి ఒక మంచి ఇంట్లో కలిసే ఉంటాం అని చెప్పింది. క్రమంగా కాలం గడిచింది. ఒకరోజు ప్రయాగరాజ్లో మహాకుంభ మేళా ప్రారంభమైంది. తల్లి, బిడ్డా, పనినుంచి రెండు రోజులు రిలీఫ్ తీసుకుంటే మనం కుంభమేళా వెళ్ళొదాం అని చెప్పింది. కవిత రెండు రోజుల సెలవు తీసుకుని తల్లిదండ్రులతో కలిసి కుంభమేళా వెళ్ళింది. మేళా సందడి, సాధువుల దర్శనం, ఆధ్యాత్మిక వాతావరణం అద్భుతంగా ఉంది. అక్కడ గంగా నది ఘాట్కి చేరుకున్నారు. అందరూ పుణ్యస్నానం చేస్తుండగా ఒక్కసారిగా ఒక నాగా సాధువు కవిత ముందు వచ్చి ఆమె కాళ్లను పట్టుకుని ఏడ్వడం మొదలుపెట్టాడు. కవిత ఆశ్చర్యపడి, మీరు నా కాళ్లు ఎందుకు పట్టుకుంటున్నారు అని అడిగింది. సాధువు తన ముఖాన్ని నిండుగా ఉన్న రాఖును తుడిచాడు. అది చూసిన కవిత షాక్లో పడింది. ఆ సాధువు ఎవరో కాదు, ఆమె తొలి భర్తే. మీరు సాధువు ఎలా అయ్యారు? ఎప్పుడు? అని కవిత ప్రశ్నించింది. ఆమె భర్త బాధతో చెప్పాడు, నీతో ఉన్నప్పుడు నేను నీ విలువ తెలియక నీతో అన్యాయం చేశాను. నిన్ను రోజూ వేధించేవాడిని. కాని నువ్వు నన్ను వదిలి వెళ్ళాక నీ కొరత ఎంతగా కలిగిందో నాకర్థమైంది. నా తల్లిదండ్రులు కూడా నీకోసం బాధపడ్డారు. నిన్ను వెతకడానికి చాలా ప్రయత్నించాను, కాని నువ్వు కనబడలేదు. నిన్ను కోల్పోయిన బాధలో పిచ్చివాడిలా తిరుగుతూ చివరకు సంసారాన్ని వదిలేసి సన్యాసం తీసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఇది విన్న కవిత తల్లిదండ్రులు అవాక్కయ్యారు. సాధువు ఏడుస్తూ, నిన్ను ఎంత కష్టపెట్టానో నాకు తెలుసు, దయచేసి నన్ను క్షమించు అని వేడుకున్నాడు. కవిత చిరునవ్వుతో, మీరు నన్ను వేధించకపోతే నేను కలెక్టరవుతానా? దేవుడు నా జీవితాన్ని ఇలా తీర్చిదిద్దాడు. ఈ బాధలు లేకుంటే నేను ఇంత దూరం రావడం అసాధ్యం అని చెప్పింది. ఆ తరువాత కవిత చట్టపరంగా తన తొలి భర్తనుంచి విడాకులు తీసుకుంది. విడాకుల తర్వాత కవిత, రవి ప్రేమపూర్వకంగా ఘనంగా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత వాళ్ళిద్దరూ తమ బాధ్యతలను సమర్థవంతంగా నెరవేర్చుతూ కొత్త జీవితాన్ని ప్రారంభించారు. కవిత డీఎంగా పనిచేస్తూ మహిళల హక్కులు, విద్యకోసం అనేక పథకాలు ప్రారంభించింది. దీనివల్ల ఎన్నో అమ్మాయిలు తమ కలలను నెరవేర్చుకునే అవకాశం పొందారు. ఇదే సమయంలో రవి కూడా కలెక్టర్ కావాలన్న తన కలను మళ్లీ సజీవం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. కవిత ప్రోత్సాహంతో రవి ఈసారి మరింత కష్టపడి చదివాడు. చివరికి రవి కూడా కలెక్టర్గా ఎంపికయ్యాడు. వీరిద్దరూ తమ తమ రంగాల్లో ఆదర్శంగా మారి సమాజానికి మార్గదర్శకులయ్యారు. వారి కథ యావత్ దేశంలో చర్చనీయాంశమైంది. ఎన్నో యువతీ యువకులు కవిత, రవి జీవిత కథను చూసి తమ స్వప్నాల కోసం పోరాడే స్ఫూర్తిని పొందారు. ఈ కథ మనకు చెప్పే సందేశం, ఎంతటి కష్టనష్టాలు ఎదురైనా సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటే, నమ్మకమైన తోడుగా నిలిచే ఒక నిజమైన భాగస్వామి ఉంటే ఏ అడ్డంకిని అయినా అధిగమించగలం.
ఈ కథ మహిళల స్వాతంత్ర్యం, విద్య, సమానత్వం ఎంత ముఖ్యమో బలంగా తెలియజేస్తుంది. అందుకే మన సమాజంలో ఇంకా ఉన్న బాల్య వివాహాలు, లింగ వివక్షలు వంటి సమస్యలను నిర్మూలించేందుకు మనమందరం కృషి చేయాలి. ప్రతి మనిషి తన హక్కుల కోసం గళమెత్తాలి. ముఖ్యంగా ప్రతి అమ్మాయి తన కలలను నెరవేర్చేలా ఆమెను ప్రోత్సహించాలి. మీ అభిప్రాయాలు, ఈ కథ మీకు ఏం నేర్పిందో కామెంట్స్లో తప్పక చెప్పండి. మీ సమయానికి, మద్దతుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక మంచి కథతో మళ్లీ కలుద్దాం. అది చూసి అందరి కన్నులు విస్తబోయాయి. అంటారు కదా, ఒకసారి శివుని అనుగ్రహం లభిస్తే తుపాన్లే కాదు, భవసాగరం కూడా దాటిపోతారని. డబ్బుతో సాధ్యం కాని పనులు కూడా మహాదేవుని నామస్మరణతో క్షణాల్లో జరుగుతాయి. ఈ వీడియోలో మహాదేవుడి నామాన్ని జపిస్తూ ప్రవహిస్తున్న నదిని పరుగెత్తి దాటి సద్భక్తి ఏమిటో ప్రపంచానికి చాటిన ఒక పదహారు ఏళ్ల అమ్మాయి కథను చెబుతున్నాం. ప్రయాగరాజ్ దగ్గర ఒక చిన్న గ్రామంలో గౌరీ అనే పదహారు ఏళ్ల అమ్మాయి పుట్టింది. చిన్నప్పటినుంచి ఆమె పరమశివుని అర్చకురాలు. ఆమె రోజు శివుడి పేరుతో మొదలై శివుని నామంతోనే ముగసేది. గ్రామానికి ఎదురుగా ఉన్న గంగానది అవతల ఒక నాగా సాధువు ఆశ్రమముండేది. గౌరీ ప్రతిరోజూ ఆ సాధువులకు భోజనం అందించేది. భోజనం పెడుతూనే మహాదేవుడి నామాన్ని జపించేది. ఒకరోజు గౌరీ భోజనం తీసుకెళ్లటానికి ఆలస్యమైంది. సాధువు ఆలస్యం ఎందుకని అడిగాడు. గౌరీ, నావ్ దొరకడంలో ఆలస్యమైంది అని చెప్పింది. దీన్ని విన్న సాధువు నవ్వి, ముగ్ధమైన భక్తులు భగవంతుని నామంతో భవసాగరాన్నే దాటగలరు. నువ్వు మాత్రం చిన్న నది దాటలేవా అని ప్రశ్నించాడు. ఆ మాటలు గౌరీ మనసులో గాఢంగా నాటుకున్నాయి. మహాదేవుని నామంతో నది దాటాలని ఆమె సంకల్పించుకుంది. మరుసటి రోజు ఉదయమే సాధువు ఆశ్రమానికి ఆమె ముందే చేరుకుంది. సాధువు ఆశ్చర్యపడి, ఇవాళ ఇంత తొందరగా ఎలా వచ్చావు అని అడిగాడు. గౌరీ చిరునవ్వుతో, బాబా, మీరు అన్నమాట నాలో నమ్మకం కలిగించింది. మహాదేవుని నామం భవసాగరాన్ని దాటిస్తుందంటే ఈ గంగానది ఏమవుతుంది? నేను మహాదేవుని నామం జపిస్తూ నదిని నడిచి దాటాను అని చెప్పింది. సాధువుకు గౌరీ మాటలు నమ్మలేకపోయాడు. సాక్షాత్ చూడాలని నది ఒడ్డుకు తీసుకెళ్లాడు. అక్కడ గౌరీ మహాదేవుని నామస్మరణ చేస్తూ తేలికగా గంగానదిపై నడుస్తున్న దృశ్యం చూసి సాధువు కంటతడిపెట్టాడు. చేతుల జోడించి, అమ్మా, నువ్వే నాకెప్పుడు నుంచి గురువు. నేను జీవితం పొడవునా భక్తి గురించి ఉపదేశించాను, కాని నువ్వు భక్తిని ఆచరించి దైవశక్తిని సజీవంగా చూపించావు అని గౌరీ పాదాల ముందు నమస్కరించాడు. ఈ సంఘటన నిజమైన భక్తి ఉంటే అసాధ్యమైన పని కూడా సాధ్యమవుతుందనే అద్భుత నమ్మకాన్ని బలపరిచింది. మహాదేవుని నామం కేవలం పలకటానికి కాదు, ఆ నామంలో నిర్దుష్ట విశ్వాసముంచి దైవాన్ని మన జీవితంలో భాగం చేసుకునే సాహసం చేయాలి. ఈ మహాకుంభ మేళా చమత్కారాన్ని చూసిన ప్రతి భక్తుడూ శివుడి అనుగ్రహానికి నమస్కరించుకున్నాడు. ఈ కథ మనకు ఒక గొప్ప బోధని అందిస్తుంది. భగవంతునిపై అటూటమైన విశ్వాసం, పూర్తి సమర్పణ ఉంటే ఏ దారులైనా సులభమవుతాయి.
ఈ కథ మనకు ఒక అద్భుతమైన పాఠాన్ని నేర్పుతుంది. జీవితంలో ఎదురయ్యే కష్టాలు మన బలాన్ని పరీక్షిస్తాయి. కాని మనం లక్ష్యంపై దృఢంగా నిలబడితే ఎలాంటి అవమానాలు, అవరోధాలు మన ఎదుగుదలకు అడ్డంకులు కావు. కవిత తన తల్లి మద్దతుతో ఎదురుదెబ్బలను జయించి సమాజానికి మార్గదర్శకురాలిగా నిలిచింది. ప్రతి అమ్మాయి చదువుకోవాలి, స్వతంత్రంగా బతకాలి, తన జీవితాన్ని తనే నిర్మించుకోవాలి. ఎందుకంటే మన శక్తిని మనం గుర్తించుకుంటే అసాధ్యమే అనుకున్న మార్గాలు సాఫీగా మారతాయి. ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? అయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి స్ఫూర్తిదాయకమైన కథలు మిస్ కాకూడదంటే సబ్స్క్రైబ్ చేయండి. మనకు తెలిసిన ప్రతి కథ ఒక కొత్త ప్రారంభానికి ద్వారం. మరింత ప్రేరణ కోసం తదుపరి వీడియోలో కలుద్దాం.